హలో అండి, welcome to Hethvika Talks. ఇప్పుడైతే మేము ప్రొద్దుటూరు D Mart కి అయితే వచ్చేసామన్నమాట. దువ్వూరులో మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఉంటే అక్కడ చూసుకొని ప్రొద్దుటూరుకి అయితే వచ్చేసాం d Mart దగ్గరికి. ఎందుకంటే కొన్ని తీసుకోవాల్సిందనమాట. కొన్ని కాదు, ఒక్క దానికని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక మన కళ్ళకు నచ్చినవి తీసేసుకుంటాం కదా, మేము అంతేనండి, చాలా తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ పార్కింగ్ చేసేసి వెళ్తున్నాం లిఫ్ట్లో. ఇక్కడ the best ఏంటంటే లిఫ్ట్ ఎప్పుడు ఖాళీగా ఉంటుందన్నమాట. ఎంతమంది జనాలు ఉన్నా లిఫ్ట్ అనేది మనకు అవైలబుల్లో ఉంటుంది. ఇంకా ట్రాలీ తీసుకొని ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అంతా ఉందన్నమాట. ఇంకా వేరే సెక్షన్ కూడా ఉంది వేరే చోట కూడా. సో అక్కడైనా తీసుకోవచ్చు మనం, ఇక్కడైనా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ లేడీస్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. కూమ్స్ కానీ, క్లచెస్ కానీ, ఇంకా చాక్లెట్స్, ఇంకా బిస్కెట్స్. ఇవైతే స్నాక్స్ చాలా ఆఫర్ ఉన్నాయండి, చాలా తక్కువ రేట్కి వస్తున్నాయి అన్నమాట. Buy one get one free ఇలా అన్నీ ఉన్నాయి అన్నమాట. కరాచీ బిస్కెట్స్ అవన్నీ. సో ఒకసారి వచ్చి పిల్లలకి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా కాఫీ పౌడర్స్ కానీ చాలా గ్రాసరీస్ అయితే రేట్ అయితే చాలా బెస్ట్ అనిపించింది మాకైతే. స్నాక్స్ అయితే చాలా తక్కువకి వస్తున్నాయండి. మేమైతే ఒక లాటీ చాకోపై తీసేసుకున్నాం, మాకు చాలా ఇష్టం అనమాట. నాకు మా పాపకు చాకోపై అంటే. సో ఒక బాక్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఈ కాఫీ పౌడర్ అయితే చాలా తక్కువ అనిపించింది మాకైతే. త్రీ not five రూపీస్కి ఎంతకో వచ్చింది ఇది, పెద్ద బాటిల్. సో ఇది తీసేసుకున్నాం అనమాట. Three thirty five D Mart price అయితే. ఇంకా ఇక్కడ ఈ సెక్షన్ అంతా గ్రాసరీస్ సెక్షనేనండి, అన్నీ ఉంటాయన్నమాట ప్రతి ఒక్కటి. నాకైతే బెస్ట్ అనిపించింది గ్రాసరీస్ దగ్గర రే ప్రైజెస్ అయితే. ఇంకా ఇక్కడ హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఇవన్నీ ఉన్నాం. ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి కదా అని మేమేమి గ్రాసరీస్ అయితే ఏం తీసుకోలేదు. అదొక్కటి తీసుకున్నామంతే, చాకోపై. ఇంకా కాంటినెంటల్ పెద్ద బాటిల్ తీసుకున్నాము. అట్లా గ్లాస్ జార్స్ అయితే పడేయకోకుండా <clears throat> మళ్ళీ మనం వాడుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ అలాగే పెట్టాను, కాఫీ బాటిల్స్ అన్నీ అలాగే పెట్టాను. ఆ స్టిక్కర్ అంతా తీసేసి నీట్గా వాడుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట. చాలా ఉన్నాయి మా ఇంట్లో. చెప్పాను కదా ఇంకొక సైడ్ కూడా, ఇంకొక చోట కూడా ఇవి ఉన్నాయని డ్రై ఫ్రూట్ సెక్షన్. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. సో నేను కిస్మిస్ ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను కాశ్మీర్ నుండి తెప్పించుకున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ కొన్ని లేనివి ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలవన్నీ సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. అక్కడ షూట్ చేయకూడదు అని చెప్పారనమాట. సరే అని నేను గమ్మునైపోతే, కానీ మా ఆయన నేను షూట్ చేసిస్తాంతా అని నా కోసం షూట్ చేశాడండి. సో బాక్సెస్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. ఇదైతే సెవెంటీ నైన్ రూపీసే. పాపకి పాపకైతే ఒక్కటి తీసుకున్నాం మేము, car box one eighty nine అలా పడిందండి. ఇంకా పిల్లలకి సంబంధించిన ఎరేజర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చాక్లెట్స్ సెక్షన్ అండి, ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మా ఆయనే షూట్ చేశాడనమాట నా కోసం. నేను చూ నేను చేపిస్తాను కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు అని నా కోసం షూట్ చేశాడు మా ఆయన. ఇక్కడ చాక్లెట్స్ కూడా కొన్ని ప్రైస్ తక్కువే ఉన్నాయండి. నా ఓపిక ఉంటే టైం ఉన్నప్పుడు ఇలా తీసుకొని పోతే ఒక్కసారిగా ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్కి కానీ బెస్ట్ అనిపించింది నాకైతే. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఆ పింక్ కార్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడ అవన్నీ టిష్యూ సెక్షన్ అండి, buy one get one free అని అలా ఉన్నాయన్నమాట. మొన్ననే మా ఆయన తీసుకొని వచ్చాడు టిష్యూస్ ఇంట్లోకి. సో ఉన్నాయి కదా ఎందుకు ఊరికే కొనడం అని మేము తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఫ్రీనే. మధుకి ఇష్టం అనమాట అవి పప్పర్మెంట్లు. సో అవి తీసుకున్నాడు మధు. ఫ్లేవర్స్ రెండు ఫ్లేవర్స్ తీసుకున్నాడు, చాలా ఇష్టం మధుకి. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే కనుక ఇవన్నీ కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. చెప్పాను కదా మనం ఒక్కసారి వచ్చి అన్నీ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అలా. ఇంకా ఇక్కడైతే కెటల్స్ ఉన్నాయి. మేము రీసెంట్గానే అమెజాన్లో కెటల్ ఆర్డర్ చేసామండి. ఇక్కడ తెలియదు అనమాట వచ్చేది, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకొని వచ్చేసాం మేమైతే. ఇంకా ఇక్కడైతే ఎయిర్ ప్యూరిఫైర్లు అవన్నీ ఉన్నాయండి ఏవేవో. ఇంకా ఇక్కడైతే దీపారాధన పూజా సామాగ్రి అయితే అన్నీ ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయండి రేట్ అయితే. ఇంకా చెప్పాను కదా వాళ్ళు అక్కడ షూట్ చేయొద్దు అంటున్నారనమాట. సో అందుకని నేను ప్రతిదీ షూట్ చూపించలేకపోతున్నాను ప్రైజెస్. ఇంకా ఇవైతే వాటర్ బాటిల్స్ అండి. ఎంత కలెక్షన్ ఉందో వాటర్ బాటిల్స్ కలెక్షన్ అయితే, గ్లాస్వి కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. పైన ఇంకా ఉన్నాయి వాటర్ బాటిల్ సెక్షన్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇవన్నీ బౌల్స్ అండి, సెరమిక్ బౌల్స్ కానీ అవన్నీ అన్నమాట. నేనైతే కొన్ని తీసుకున్నాను గ్లాస్ జార్స్ అవన్నీ. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, నేను ఏమేమి కొన్నాను ఏంటి అని. ఇక్కడ కొన్ని ఇవన్నీ యూట్యూబ్కి కానీ లేకపోతే సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయన్నమాట. సో నేను ఇక్కడ కొన్ని తీసుకున్నానండి గ్లాస్ జార్స్ పెద్దవి నైంటీ నైన్ రూపీస్వి. ఇంకా చిన్నవి తీసుకున్నాను, ఇవి తీసుకున్నాను రెండు. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ ఏమన్నా అడిగినప్పుడు పెట్టివ్వడానికి తీసుకున్నాను అనమాట. ఇవి తీసుకున్నాను, ఇవి తీసుకున్నాను. నేను ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ప్రైస్ అయితే the best అనిపించింది నాకైతే, ఎంత బాగుందో క్వాలిటీ అయితే. ఇంకా ఇవన్నీ మగ్స్ సెక్షన్ ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో. మేము పెళ్ళైనప్పుడు బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఒక మగ్ అయితే తెచ్చుకున్నాను అనమాట డీమార్ట్లో బెంగళూరులో. ఇప్పటికీ ఉంది ఆ మగ్ అయితే, అస్సలు పగలలేదనమాట. ఇక్కడ ఒక బౌల్ చూస్తున్నాం, పగులుతుందా పగలదా అని. నేను మధుకు చెప్తున్నాను, ఎందుకు అన్నీ ఊరికే కొన్నాము కొనడము, అవసరం లేదు కదా, ఉన్నాయి ఆల్రెడీ బౌల్స్ చాలా ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి కదా వచ్చినాం కదా అని కొనాల్సిన అవసరం ఏమి అని నేను అనమాట టెస్ట్ చేస్తున్నాను, పగులుతుందా పగలదా అని. ఇంకా ఇక్కడ స్టీల్ సెక్షన్ అండి. అబ్బా ఎంత బాగున్నాయో క్వాలిటీ అయితే, వెయిట్ అయితే ఎంత వెయిట్ ఉన్నాయో అసలు. కడాయిలు అవైతే మందం ఉన్నాయండి. ప్రైస్ అయితే పెట్టచ్చు అనిపించింది నాకైతే. ఈ గ్లాసులు అయితే వన్ నైంటీ నైన్. ఇది కూడా అంతే, ఎంత బరువు ఉందో అసలు. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ చూడండి ఎంత వెయిట్ ఉందో అది. చాలా ఉన్నాయి స్టీల్ సెక్షన్ అయితే, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇంకా ఇవన్నీ ప్యాన్ సెక్షన్ అండి. కడాయిస్ కానీ, పోపు పెట్టుకునే కడాయిస్, ఇంకా ప్యాన్స్ అన్నమాట, దోశ ప్యాన్లు, ఫ్రై ప్యాన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కొనడానికి వచ్చి ఇన్ని కొన్నాం మేమైతే. సో చూస్తూ ఉన్నాం ఇక్కడ ఏవి బాగున్నాయి ఏంటి అని. సో ఒక ఒక ప్యాన్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం మేము. మధుకి జిమ్లోకి సిప్పర్ అవి కావాలంటే జిమ్కి. సో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. చూడండి ఎన్ని బాటిల్ సెక్షన్ ఉన్నాయో, చిన్నవి పెద్దవి పిల్లలకి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఈ సిప్పర్ అయితే తీసుకున్నాము జిమ్కి వన్ నైంటీ నైన్ రూపీస్. అదే ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. సో ఇక్కడ బాగుంటే క్వాలిటీ తీసేసుకున్నాము, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి, వన్ నైంటీ నైన్. కానీ మా పాప ఆక్రమించిందనమాట, నాన్న నాకు కావాలా నాన్న ఇది అని. సో ఒకరోజు తీసుకుపో అని స్కూల్కి పంపించాడు. ఇంకా ఉన్నాయి ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ఇక్కడ ఎన్ని ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్ రేట్ అయితే ఉన్నాయండి. Fifty nine, twenty one, thirty nine అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను రెండు బాటిల్స్ తీసుకున్నాను పాలకి, పాలాయనకి ఇవ్వడానికి ఆల్టర్నేట్గా అని రెండు తీసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ స్టోరేజ్కి సంబంధించినవన్నీ, స్టోరేజ్ బాక్సెస్కి కానీ ఇంకా ఫ్రిడ్జ్ బాక్సెస్కి ఇవన్నీ ఉన్నాయండి. చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇంకా ఇక్కడ అన్ని చెట్లకి కుంపట్లు అవి ఉన్నాయి. ఇక్కడ డస్ట్బిన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి మాప్ క్లీనింగ్వి సంబంధించినవి, వైప్స్ కానీ, వంట రూమ్లోకి వైప్స్ కానీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడవన్నీ అయితే బెడ్షీట్స్, టువాల్స్, కార్పెట్స్, ఇంకా బాత్రూమ్ దగ్గర మ్యాట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకైతే ఎన్ని రకాల స్లిప్పర్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ చెప్పుల సెక్షన్ అనమాట. హేత్వికి ఒకటి ఒక పేరు తీసుకున్నాం చెప్పులు. చిన్నోడికి ఏంటంటే వానికి కరుస్తున్నాయండి ఈ టైప్ స్లిప్పర్స్. సో హేత్వికి ఒక్కటి తీసుకున్నాం, స్కూల్కి డైలీ వేర్గా ఉంటాయని. ఇంకా ఇవన్నీ బట్టల సెక్షన్. నాకు బట్ క్లాత్స్ అంతేం నచ్చలేదన్నమాట. సో బట్టలు అయితే ఏం తీసుకోలేదు, నాకేం అంత అనిపించలేదు. ఇక్కడ నైంటీ నైన్ టీ షర్ట్స్ అని మెన్స్కి అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఆఫర్స్ ఉన్నాయి కానీ మేమేం తీసుకోలేదు. టాప్స్ ఉన్నాయి, కుర్తాస్ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ పిల్లల సెక్షన్.
ఏవో ఆఫర్స్ అయితే ఉన్నాయండి, నేను అంతగా చూడలేదు. బట్టల సెక్షన్ అయితే ఫార్టీ నైన్ రూపీస్కి బెల్ట్ పిల్లలు మనకి పిల్లలకి కూడా ఉన్నాయనుకుంటాం. మనకైతే ఫార్టీ నైన్ రూపీస్ అవి. ఇంకా ఇవన్నీ మన సెక్షన్ అండి, కుర్తాస్ అవన్నీ. నాకు అంత క్వాలిటీ అనిపించలేదు, ఇంత డబ్బు పెట్టాల్సిన అవసరం అయితే లేదనిపించింది నాకు. అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నాయండి పల్చగా, సో అందుకని నాకైతే ఏం నచ్చలేదు. బట్ కాటన్ అనమాట, బాగున్నాయి కొన్ని, చూడ్డానికి బాగున్నాయి కానీ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా కుర్తాస్ వన్ నైంటీ నైన్ అలా ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి one ninety nine rupees leggings అలా. ఇక్కడ నేనేం తీసుకోలేదు, చెప్పాను కదా క్లాత్స్ నాకు నచ్చలేదు అనమాట, ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, ఊరికే కొని వేస్ట్ అని నేను క్లాత్స్ అయితే ఏం తీసుకోలేదు. కుర్తా సెట్లు ఉన్నాయండి, చూసే బాగున్నాయి కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం నాకు వాష్ చేస్తే పోతాయేమో అనిపించింది నాకు. సో అందుకనే నేను తీసుకోలేదు. ఇక్కడ ఇవన్నీ టూ నైంటీ నైన్కి కుర్తాస్ అనమాట. ఇవి కూడా చూడ్డానికి అన్నీ బాగున్నాయండి, వాడితే ఏమన్నా పోతాయేమోనని అదొక్కటి అనమాట. ఇంకా ఇక్కడ పిల్లల సెక్షన్ టాయ్స్ అండి. హేత్వికి అవి తీసుకున్నాం కదా, చిన్నోడికి ఏం తీసుకోలేదే అని నేను గొడవ అనమాట. వాడు బాల్ కావాలంటున్నాడు, బాల్ ఇంట్లో చాలా ఉన్నాయని చెప్పి వేరే తీసుకున్నాం. కార్ అయితే పోలీస్ కారు. ఇంకా ఇక్కడ ట్రాలీస్ ఉన్నాయి, లగేజ్ ట్రాలీస్ కూడా ఏవో ఆఫర్ పెట్టారనమాట. లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి, పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా బ్యాగ్ తెచ్చుకోలేదన్నమాట, సో అక్కడే D Mart bag twenty five rupees అది, సో తీసేసుకున్నాం. అది చాలా బాగుంది క్లాత్ అయితే. ఫోర్ థౌజండ్ బిల్ అయితే అయిపోయిందండి లాస్ట్కి. ఇంకా ఎగ్జిట్ అవ్వగానే ఇక్కడ పాప్కార్న్, ఐస్ క్రీమ్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఐస్ క్రీమ్ తిని బయలుదేరిపోయాం. ఏమేం కొన్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంతవరకు సబ్స్క్రైబ్.